Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియులారా, ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక మంచి విషయాన్ని మనం ఆలోచిద్దాం. అదేంటంటే, భూమి మీద ఉండే ప్రతి మనిషికి కూడా ఫీలింగ్స్ ఉంటాయండి. కొంతమంది ఎక్కువ బాధపడుతూ ఉంటారు. కొంతమంది ఎంత బాధలో ఉన్నా కానీ నవ్వుతూ ఉంటారు, ఆనందపడుతూ ఉంటారు. కొంతమంది ఎప్పుడు చూడండి సాడ్గా ఉంటారు. కొంతమంది ఏదో తెలియని అయోమయంలో ఉంటుంటారు. అంటే ప్రతి మనిషికి కూడా ఫీలింగ్స్ ఉంటాయండి. కానీ అందరిలోని కూడా ఈరోజు దెయ్యం ఒక ఫీలింగ్ని పెట్టిందండి, అదే కోపం. మీరు గమనించండి ప్రియులారా, ప్రతి మనిషికి కూడా ఈ రోజుల్లో కోపం చాలా ఈజీగా వచ్చేస్తుంది. చిన్న మాట అంటే చాలు ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంటుంది. కొంతమందికి అయితే అదేదో అంటారండి, ముక్కు మీద కోపం అంట. అంటే చిన్న మాట చాలు ఆయనకి, వెంటనే కోపం వచ్చేద్ది అనమాట. అలా కోపంతో కొంతమంది వాళ్ళ భార్యలను కొడుతూ ఉంటారు. ఆ కోపాలతో ఇంట్లో ఉన్న విలువైన వస్తువుల్ని బద్దలు కొట్టేస్తుంటారు. అంటే ఈ కోపం ఏ స్థితికి వెళ్ళిపోద్దంటే తన కన్న పిల్లల్ని కూడా చంపేటువంటి పరిస్థితికి వెళ్ళిపోద్దండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తాను. ఒక తల్లి, ఒక తండ్రి, ఒక కూతురు ఉందంట. అయితే వాళ్ళ నాన్న ఒకరోజు మంచిగా ఒక కారు కొనుక్కొని తీసుకొచ్చాడంట. కారు కొనుక్కొని తీసుకొస్తే వాళ్ళ కూతురు ఆ కారు మీద ఏదో గీస్తుందంటండి. గీస్తుంటే వాళ్ళ నాన్న చూశాడు, కాస్ట్లీ కారు కొన్నాడు కదా, చూసి వెళ్ళి ఇంకా గీతలు గీస్తుంది ఏంటి, నువ్వు ఎలాంటి పని చేస్తున్నావు అని చెప్పి సీరియస్గా వెళ్ళి తల మీద కొట్టాడంటండి. తల మీద కొడితే కూతురు కిందన పడిపోయిందండి. కిందన పడిపోయి మొత్తం బ్లడ్ వచ్చేస్తుంది. బ్లడ్ వచ్చేస్తుంటే వెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. హాస్పిటల్లో జాయిన్ చేశారు. డాక్టర్ వచ్చి బయటికి చెప్పాడు, మీ అమ్మాయి చనిపోయిందండి, తగలరాని చోట తలకి దెబ్బ తగిలేసింది, ఆ దెబ్బ తగలడంతో మీ పాప చనిపోయిందని నేను చెప్తే ఎక్కెక్కి ఏడ్చాడండి తండ్రి. ఎంతో ప్రేమగా ఒక్కగానొక కూతుర్ని పెంచుకొని ఎక్కెక్కి ఏడ్చాడు. ఎక్కెక్కొడిచి ఏంటి నా కూతురు ఏం గీసిందని చెప్పి కారు దగ్గరికి వచ్చి చూస్తే I love you daddy అని రాసిందండి. మీరు ఆలోచించండి, ఎంత బాధపడి ఉంటాడు ఆ తండ్రి, కుమిలిపోయి ఉంటాడండి. ఇప్పుడు పోయిన కూతురు తిరిగి వస్తుందా? రాదండి. ఎందువల్ల జరిగింది ఇదంతానా? కేవలం చిన్న కోపం, షార్ట్ టెంపర్ అంటారు దీన్నే. ఆ క్షణంలో కంట్రోల్ చేసుకుంటే ఇప్పుడు ఆ కూతురు తన చేతుల్లో ఉందును, ఎంతో బాగా చూసుకుందును. అంటే ఈ కోపం వల్ల ఏంటంటే మనుషులు చాలా స్థాయికి వెళ్ళిపోతున్నారు, తన కన్న కూతుర్ని చంపుకునేటువంటి పరిస్థితికి వెళ్ళిపోతున్నారు ప్రియులారా. మీరు ఆలోచించండి. అందుకే దేవుడు ఒక మాట రాయించాడు, ఏంటో తెలుసు? ఒకసారి మీ బైబిల్ ఇప్పి చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఐదో వచనం ప్రియులారా. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనము, సాత్వికులు ధన్యులు. ఎవరు ధన్యులంట? సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. కోపపడేవారు ధన్యులు కాదంట, సాత్వికులు ధన్యులంట.
అంటే ఒక కోపపడేటువంటి సిచ్యువేషన్ మన దగ్గరికి వచ్చినప్పటికీ మనం కోపం అయిపోకుండా సాత్వికం కలిగి మనం ఉంటే ఈ భూలోకాన్నే స్వతంత్రించుకుంటామంట. ఏంటి బ్రదర్ ఈ భూలోకాన్ని స్వతంత్రించుకోవడం అంటే ఏంటి బ్రదర్ అంటే, ప్రతి ఒక్కరిని నువ్వు సంపాదించుకుంటావు. భూలోకాన్ని సంపాదించుకోవడం అంటే ఈ భూలోకంలో ఉన్నటువంటి మనుషులను సంపాదించుకుంటావు. ఎలా సంపాదించుకుంటావు? ఇప్పుడు సపోజ్ నువ్వు వెళ్ళి ఒక వ్యక్తితో మాట్లాడుతున్నావు, అతను కోపం వచ్చింది, నిన్ను నాలుగు మాటలు తిట్టాడు, కానీ నువ్వు ఏమీ అనలేదు, సాత్వికంతో అలా ఉన్నావు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా నేను అతను తప్పు చేయకుండానే నేనే తిట్టాను అని అతను రియలైజ్ అవుతాడు, అవునా కదా? ఆడేమీ అనలేదురా, నేనే కోప్పడ్డాను, అనవసరంగా కోప్పడ్డానని చెప్పి నీ దగ్గరికి వచ్చి ఏం కోరుకుంటాడు? క్షమాపణ కోరుకుంటాడు. అదే అతను కోప్పడిన సమయంలో నన్ను అంటావురా నన్ను అంటావురా అని చెప్పి నువ్వు కూడా రైజ్ అయ్యి ఉంటే మీ ఇద్దరి మధ్యన పెద్ద గొడవ అయిపోద్ది, మీ మధ్యన చాలా దూరం వచ్చేస్తుంది. కానీ నువ్వు సాత్వికం కలిగి ఉండడం వల్ల ఏమయ్యో ఆ మనిషిని సంపాదించుకున్నావు. ఆ విధంగా మీరు ఆలోచించండి, సాత్వికంగా మనం ఉంటే ప్రతి మనిషిని మనం సంపాదించుకుంటాం. అప్పుడు వాళ్ళందరూ మనకు ఫ్యాన్స్ అయిపోతారు, ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఫ్యాన్స్ అయిపోతారు. అప్పుడు వాళ్ళందరినీ మనం స్వతంత్రించుకుంటాం. దాన్నే భూలోకాన్ని స్వతంత్రించుకోవడం. సాత్వికత నువ్వు కలిగి ఉంటే ఈ భూలోకాన్నే స్వతంత్రించుకునేంత గొప్ప వ్యక్తి అవుతావు ప్రియులారా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇందులో ఈరోజు ఈ వాక్యం వింటున్న మీలో కూడా షార్ట్ టెంపర్ ఉండే ఉండొచ్చు. ఒకవేళ మీలో కూడా అలాంటి షార్ట్ టెంపర్ కలిగేటువంటి వ్యక్తులు ఉంటే మీకోసమే చెప్తున్నాను, బ్రదర్ అండ్ సిస్టర్ మీకోసమే చెప్తున్నాను, ఈ రోజు నుంచి నువ్వు మారడానికి ట్రై చేయి. ఈరోజు ఒక నిర్ణయం తీసుకో, ఏ పరిస్థితుల్లోనైనా సరే నేను కోప్పడకూడదు, నేను సాత్వికత కలిగి ఉండాలి, నేను నెమ్మది కలిగి ఉండాలని ఒక నిర్ణయం తీసుకో. ఎంతో మందిని నువ్వు సాధించుకుంటావు, ఎంతో మందిని నువ్వు స్వతంత్రించుకుంటావు, ఈ భూలోకాన్నే నువ్వు స్వతంత్రించుకుంటావు. నువ్వు అలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.
సాత్వికమును కనపరచవలెను కనికరముతో అందరి ఎడలను. సాత్వికమును కనపరచవలెను కనికరముతో అందరి ఎడలను. ప్రతి సత్కార్యము చేయుటకును, ప్రతి సత్కార్యము చేయుటకును సిద్ధపడి ఉండవలెను, సిద్ధపడి ఉండవలెను.
పోగొట్టుకోకు ఎవరినైనను, ప్రేమతో రక్షించు కొందరినైనను. పోగొట్టుకోకు ఎవరినైనను, ప్రేమతో రక్షించు కొందరినైనను. సాత్వికమును కనపరచవలెను, కనికరముతో అందరి ఎడలను. దేవుని దయను మనుషుల దయను యేసు సంపాదించెను. దేవుని దయను మనుషుల దయను యేసు సంపాదించెను. ఎవరితో విరోధము కూడదు, ఎవరితో విరోధము కూడదు, అందరితోనూ సమాధానము. పోగొట్టుకోకు ఎవరినైనను, ప్రేమతో రక్షించు కొందరినైనను. పోగొట్టుకోకు ఎవరినైనను, ప్రేమతో రక్షించు కొందరినైనను. సాత్వికమును కనపరచవలెను, కనికరముతో అందరి ఎడలను.